ఉపాధి హామీ కూలీలకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఉపాధి హామీ కూలీలు రావాల్సిన వేతనాలు విడుదల చేసింది. 605 కోట్లు విడుదల చేయగా 1-2 రోజుల్లో ఈ డబ్బులు ఉపాధి హామీ కూలీల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి. ఉపాధి హామీ కూలీలకు మే నెలలో చివరిసారిగా కేంద్రం డబ్బులు విడుదల చేసింది. పెండింగ్ డబ్బులు విడతల వారీగా విడుదల చేస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ఉపాధి హామీ కూలీలకు, శ్రామికులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త వినిపించింది. 605 కోట్లు వేతన బకాయిలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూలీల బ్యాంక్ ఖాతాలో ఈ మొత్తం మరో 2 రోజుల్లో జమ కానుంది. గ్రామీణ ఉపాధి పథకంలో పనిచేస్తున్న వారికి కేంద్రం 2500 కోట్లు పైగా వేతనాలు చెల్లించవలసి ఉంది. గ్రామీణ ఉపాధి హామీ శ్రామికులకు 2025 మే 28 తర్వాత ఇప్పటి వరకు వేతనాలు విడుదల చేయలేదు. ఈ క్రమంలో బకాయిలు చెల్లించాలంటూ కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకు ఏపీ ప్రభుత్వం ఇటీవల లేఖ రాసింది. దీంతో 605 కోట్లను కేంద్ర ప్రభుత్వం గురువారం విడుదల చేసింది. మిగతా మొత్తాన్ని దశల వారీగా విడుదల చేయనున్నారు. మరోవైపు ఉపాధి హామీ పథకంలో పనిచేసే వారి కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త నియమ నిబంధనలు అమల్లోకి తెచ్చింది. ఉపాధి హామీ పథకంలోని కూలీలకి ఇకపై డబ్బులు రావాలంటే రోజు 2 సార్లు ఫోటో తీసి ఆన్లైన్లో పెట్టాల్సి ఉంటుంది. పని ప్రదేశంలో ఉదయం, సాయంత్రం కూలీలను 2 సార్లు ఫోటో తీసి ఆన్లైన్లో ఉంచాల్సి ఉంటుంది. ఈ ఫోటోల్ని నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి మొదటి ఫోటో, సాయంత్రం 4 గంటలకు రెండో ఫోటో తీసి అప్లోడ్ చేయాలని కేంద్రం సూచించింది. మరోవైపు ఫీల్డ్ అసిస్టెంట్ ఉపాధి హామీ కూలీల ఫోటోలు తీస్తారు. ఆ ఫోటోల్ని పంచాయతీ సెక్రటరీలు నిరంతరం పర్యవేక్షించాల్సి ఉంటుంది. దీనిపై ఎంపీడీఓకి నివేదిక ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అలాగే మండల స్థాయి అధికారులు ఎన్నో ఫోటోల్ని సరిగ్గా తీశారు, ఎన్ని ఫోటోలు సరిగ్గా తీయలేదనేది సరి చూడాల్సి ఉంటుంది. ఇలా అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాటిలో 20% వివరాల్ని మండల స్థాయి అధికారులు జిల్లా అధికారులు పంపించాలి. జిల్లా ఆఫీసులో ప్రతి ఫోటోని జాగ్రత్తగా భద్రపరచాలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని గ్రామీణ ప్రాంతాల వాసుల కోసం ప్రవేశపెట్టారు. గ్రామీణ పేదల జీవనోపాధిని పెంచడంలో భాగంగా వారికి కల్పించేందుకు, వ్యవసాయం పనులు లేనప్పుడు వారికి ఆదాయాన్ని అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకంలో భాగంగా చెరువులు, కాలువలు, నీటి సంరక్షణ నిర్మాణాలు చేపడతారు. అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలను నియంత్రించేందుకు ఈ పథకం తెచ్చారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.